ఈరోజు వెళ్తున్నారు, ఇంటింటికి వెళ్తున్నారు. ఏమని వెళ్తారండి? రపారపా కోస్తామని వెళ్తున్నారా? మొత్తం అందరినీ యువత పోరని పెట్టాడు ఆయన. యువత పేరు అంటే రెండు వేల ఇరవై తొమ్మిదిలో మేము వస్తాం, రపారపా కోస్తామట ఇట్టట్ట పెట్టుకుని. ఏం మెసేజ్ ఇస్తున్నారు సొసైటీకి? దాని గురించి ఎవడు పట్టించుకోడు. ఆ పదాలు ఎందుకు ఉపయోగించారంటే కూర్చున్నవాడు ఏమంటాడు, ఆ సినిమా డైలాగ్ కదా, సినిమా డైలాగ్ చెప్పాడు, తప్పే ఉంది అని అడుగుతాడు. నిన్న మొన్న మాజీ మంత్రులు చేసిన వ్యక్తులు బయటకు వచ్చి ఏమడుగుతారు, మేమేమన్నాం, తప్పేమన్నాం, సినిమా డైలాగులే కదా అని పవన్ కళ్యాణ్ గారు డైలాగులతో ఏదో పోలుస్తారు. సాక్షాత్తు పవన్ కళ్యాణ్ గారు కూడా ఒక మాట అన్నారు, ఇలాంటి మాటలు సినిమాల్లోకి పరిమితం, బయటకు వస్తే ఇలాంటి మాటలు చెల్లవు, ప్రజాస్వామ్యంలో ఇలాంటి పదాలు ఉపయోగించకూడదు పబ్లిక్గా, సినిమాల్లో అంటే సినిమాలు అది వేరు అని చెప్పి సాక్షాత్తు పవన్ కళ్యాణ్ గారు కూడా మనం మాట్లాడాల్సిన పరిస్థితి వచ్చింది. వీళ్ళు ఎందుకంటే నేను అలర్ట్ చేస్తున్నానండి, ప్రజల్ని కూడా అలర్ట్ చేయాలి. వేరే వేరే థాట్స్తోని, వేరే వేరే మైండ్ గేమ్స్తోని మన చుట్టూ మళ్ళీ వైఎస్ఆర్సీపీ మూకలు బయలుదేరుతున్నాయి, జాగ్రత్తగా ఉండండి అని చెప్పాలని కాబట్టి, మా బాధ్యతగా చెప్పాలి కాబట్టి మేము చెప్తున్నాం.